Welcome to tarot divine messages. Dear viewers, న్యాచురల్గా జరిగింది అని చెప్పి న్యాచురల్గా మిమ్మల్ని బాధ పెట్టి బాధ పెట్టాలని చూస్తున్న వాళ్ళు గ్రూప్ గ్రూప్ మొత్తం తలకిందులు అయిపోద్ది. ఖచ్చితంగా వాళ్ళు ఏంటి అంటే డిటాచ్డ్ అండి, మీకు మీకు విరుద్ధులు, అంటే మీ యొక్క శత్రువులు అనమాట. ఓకేనా? సో ఎవరు వాళ్ళు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, గ్రూప్గా ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ యొక్క హ్యాపీ ఎండింగ్స్లో గొడవలకు అవకాశం వెతుకుతున్నారంటండి. ఎండ్ కార్డు రీడింగ్ అండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఏ రకంగా వెతుకుతున్నారు అవకాశాలు గొడవ పెట్టుకోవడానికి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, డబ్బులు ఇచ్చి గ్రూప్గా న్యాచురల్గా జరిగింది, వాళ్ళు ఏం చేయలేదు, అది న్యాచురల్గా వాళ్ళకి ఏదో అనారోగ్య ప్రాబ్లం ఉంది, లేదా న్యాచురల్గా వాళ్ళు వెళ్ళి గొడవ పెట్టుకున్నారు, న్యాచురల్గా వాళ్ళు స్లిప్ అయి జారిపోయారు, సో ఆ విధంగా జరిగింది అని న్యాచురల్గా ఆలోచించి పథకం ప్రకారమే చేయాలని చెప్పి ఒక గ్రూప్ ప్రయత్నిస్తున్నారంటండి, ఏడిపించాలి అని చెప్పి. వాళ్ళు ఏంటి అంటే వారి యొక్క ట్రూ నేచర్ని, వారి యొక్క కలర్స్ అంటే వారి యొక్క ఫేస్ని కనిపించకుండా దాక్కుంటున్నారు. వాళ్ళు మీతో గొడవకు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎవరో మీకు తెలియకూడదు అనుకుంటున్నారు. నిజానికి గొడవ పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఒక ఒక వ్యక్తి యొక్క కర్మ అనేది కంప్లీట్ అయిపోయినప్పుడు ఇన్ని అవకాశాలు అని ఉంటాయి కదా, అన్ని అవకాశాలు వాళ్ళు అయిపోయినప్పుడు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంకా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే అనమాట. సో వాళ్ళు న్యాచురల్గా ఏదైతే చేయాలనుకుంటున్నారో ప్రస్తుతం వీళ్ళంతా కూడా ఇదే గ్రూప్ అంతా కూడా ఇదే సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇందులో హోమ్లో ఒక పర్సన్ కూడా ఉన్నారు. వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళకి ఏదో అనారోగ్యం ఉంది, వాళ్ళే కావాలని వెళ్ళి కింద పడిపోయారు, ఇలాంటివి ఏవో క్రియేట్ చేయాలని అనుకుంటున్నారంట. సో అన్ని రకాలుగా దారులు చూస్తున్నారంటండి, బాధ పెట్టడానికి అన్ని రకాలుగా దారులు చూస్తున్నారంట. అండ్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట, ఎలాగైనా ఫైవ్ సాడ్ చేయాలి అనుకుంటున్నారంట. ఐదుగురు వారు ఐదుగురులో మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న ఐదుగురులో ఇంట్లో వాళ్ళు ఒక అతనండి. ఓకేనా? So four is a significant. ముగ్గురిని బాధ పెట్టాలి అనుకుంటున్నారు వాళ్ళు కనిపించకుండా. మీకు స్టెబిలిటీ రాకముందే, మీ లైఫ్లో హ్యాపీ హ్యాపీ మూమెంట్స్ అనేవి లేకముందే, మీరు ఏదైనా కట్టుకోవాలి అనుకుంటున్నారు, లేదా మ్యారేజ్ ఏదైనా చేసుకోవాలనుకుంటున్నారు, లేదా ఏదైనా ఫర్దర్గా బిజినెస్ ఏదో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, అవన్నీ అవన్నీ ఏవి జరగకముందే, ఏదైనా కోర్ట్ కేసు నడుస్తుంది అది గెలవకముందే, తెలుసు మీరు గెలుస్తారని, సో గెలవకముందే ఏదో ఒకటి క్రియేట్ చేసేసి ఇబ్బంది పెట్టేసి కనిపించకుండా చేసేయాలి. అది కూడా న్యాచురల్గా న్యాచురల్గా జరిగింది, అందులో ఎవరి యొక్క ప్రమేయం లేదు అన్నట్టుగా క్రియేట్ చేయాలని అనుకుంటున్నారంట. ఖచ్చితంగా అయితే నెగిటివ్ ఎనర్జీస్ చేసి దేన్ని కూడా మార్చలేరు. ఒక జీవితాన్ని తలరాతల్ని, ఒక జీవితంలో వాళ్ళ వాళ్ళ లైఫ్లో జరగాల్సిన మేజర్ బ్లెస్సింగ్స్ని ఆపలేరు. డబ్బులు ఇచ్చి ఎవరైతే దారులు చూస్తున్నారో గ్రూప్గా, వాళ్ళెవరికి కూడా గుడ్ న్యూస్ లేదండి లైఫ్లో.
ఎస్, ఇందులో అథరైజ్డ్ పర్సన్స్ కూడా ఉన్నారు. అందరికీ మంచి జరగాలి, మీ వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ పనిచేయవండి, అవకాశమే లేదు. వాళ్ళ లైఫే లైట్, వాళ్ళు పుట్టిందే లైట్ కోసం పుట్టారు. వాళ్ళు లైట్లోనే ఉంటారు. వాళ్ళ యొక్క లైట్కి ఇంకో పది మందికి దారి కనిపిస్తుంది. ప్రజెంట్ మీ ఎనర్జీ అండి, మీ పని మీరు చేసుకుంటూ మీ లైఫ్ని మీరు లీడ్ చేయడమే లైట్, ఓకేనా? అండ్ ఎస్, మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ మీరు చేస్తున్న పనిలో ఖచ్చితంగా నిలబడి తీరుతారు, దాన్ని అయితే ఎవ్వరూ ఆపలేరు. వాళ్ళకి అర్థమవుతుంది మీకు వాళ్ళొక మీరు ఏదైతే జెండర్ ఉన్నారో మీకు ఆపోజిట్ జెండర్, ఓకేనా? సో వాళ్ళు ఏంటంటే మీరు పని చేసేసుకుంటున్నారు, మీరు నిలబడిపోయారు, చూడలేకపోతున్నారు. రోజు ఒక ఫ్లవర్, ఇప్పుడు సన్ఫ్లవర్ ఉంది కదా, సన్ఫ్లవర్ ఎలా ఉంటుంది, ప్రతిరోజు కూడా మళ్ళీ ఒక లైఫ్లా ఉంటుంది అది. సో మీరు కూడా ఒక వెలుగు వెలుగుతున్నారు ప్రతిరోజు, రోజు రోజుకి వెలుగుతూ ఉన్నారు, ఎదుగుతూ ఉన్నారు. అండ్ మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ హ్యాపీ ఎండింగ్స్ వచ్చేస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, చేయాలనుకున్న పని చేస్తున్నారు, చేయాలనుకున్న పనిలో నిలబడ్డారు, మీరు ఇంట్లో ఉంటూ సంపాదించేస్తున్నారు అని చెప్పి పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలని ఇంట్లో ఇద్దరు అనుకుంటున్నారంట. మీకు డబ్బులు కనీసం ఖర్చులు కూడా లేకుండా చేసేయాలి, ఏదేమైనా సరే అని చెప్పి అనుకుంటున్నారంట. ఇద్దరికి డబ్బులు ఉండకూడదని ఇద్దరు అనుకుంటున్నారంట. అండ్ హోమ్లోనే చీటర్స్తో కలిసి, ఫోర్ ట్వంటీస్తో కలిసి మీతో గొడవ పడమని చెప్పి గొడవ పడడానికి వచ్చిన వాళ్ళని కూడా తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారంట. మీ విషయంలో ఫోర్ ట్వంటీస్ మీ ఇంట్లో వాళ్ళే ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇద్దరిని కింద పడేశారు. అండ్ ఇంకో ఇంకో ముగ్గురిని అంటే మిమ్మల్ని అలాగే మీ ఇంట్లో ఇద్దరిని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు జీవితాలని. ఓవర్ బర్డెన్ చేయలేరండి, తలదించుకునేలాగా అసలు ఎప్పటికీ చేయలేరు. మీరు ఎవరి ముందు తలెత్తుకోకూడదు, ఎవరైనా మీకు సమాధానం చెప్పడానికి వెళ్ళినా సరే మీరు మాట్లాడకూడదు, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండకూడదు, మీరు పేరు చెప్పడానికి కూడా భయపడాలి, మీకు ఎవరు సపోర్ట్ ఉండకూడదు, మీరు ఎవరితో కలవకూడదు, ఏ పార్టీలకి, ఏ ఫంక్షన్లకి, ఏ పెళ్ళిళ్ళకి మీరు వెళ్ళకూడదు. వెళ్ళిన కాడ ఇలాంటి చిన్న చిన్న పనులు చేసి చిన్నగా ఇబ్బంది పడేలా చేసి మళ్ళీ ఇంకోసారి వెళ్ళకూడదు అన్నట్టుగా మీకు అనిపించేలా చేసి ఇంకా పూర్తిగా వెళ్లకుండా ఆపే ఆపించేశారు. సో మీతో ఎవరికి కమ్యూనికేషన్ ఉండకూడదు, ఎందుకంటే మీ విషయంలో ఏమైనా జరిగితే అందరికీ తెలిసిపోద్ది కదా, అప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలిసిపోతుంది కదా. సో ఇదంతా కూడా చాలా ప్రాసెస్గా చాలా పకడ్బందీగా ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ప్రయత్నించినప్పటికీ కూడా ఒక టెన్ ఇయర్స్ నుంచి ఏంటంటే ఇంకా పని అవ్వదులాగా ఏదో ఒక ఏదో ఒకటి క్రియేట్ చేశారని పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. మీ జీవితంలో ఎదుగు లేకుండా చేసేయాలి, మీకు పేరు వచ్చేస్తుంది, మీరు నిలబడిపోతున్నారు అని చెప్పి. ఇంట్లో ఒకరండి, యంగ్ పర్సన్, యంగ్ పర్సన్ క్లియర్గా తల దించుకునేలా చేయాలని పది సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారంట. ఓకేనా? అండ్ ఎస్, టవర్ మూమెంట్ అయితే ఖచ్చితంగా చేయలేరండి. ఒంటి కాలు మీద ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా మిస్సింగ్. ఎందుకంటే అసలు దానికి పర్మిషన్ ఏం లేదు, అవకాశం కూడా లేదండి న్యాచురల్గా జరిగింది అని చెప్పడానికి. పాదం ఏంటి అంటే ఎస్, ఈ పర్సన్కి అయితే మెదడు మెదడు మోచేతిలోకి వచ్చింది అంటారు కదా, అలా ఉంది యంగ్ పర్సన్. పది సంవత్సరాల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ ఇంట్లో వాళ్ళే అనుకుంటున్నారు, ఈ యంగ్ పర్సన్ అనుకుంటున్నారు. అతనికి నిజంగా మెదడు మోకాళ్ళలోకి వచ్చింది, అసలు అలా జరగడానికి అవకాశమే లేదు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. ఓకేనా? N is a significant, D is a significant, G is a significant, M mother విషయంలో, ఎస్ సిస్టర్ విషయంలో అండ్ మీ విషయంలో ఒంటి కాలు మీద చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మిస్సింగ్, అవకాశమే లేదండి, బాధ పెట్టడానికి అవకాశమే లేదు. ఓకేనా? Six members travelling is a significant అండి. ట్రావెలింగ్లో మీకు ఏదో తెలియకూడదు అని అనుకుంటున్నారంట, తెలియకుండా. ఇన్ఫినిటీ is a significant, ఇంట్లో వాళ్ళేనండి, ఏదో క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారు. సిక్స్ మెంబర్స్తో కలిసి ఇంట్లో వాళ్ళు టోటల్గా లెవెన్ న్యూ బిగినింగ్ లేకుండా చేసేయాలి ఇద్దరు లైఫ్లో అని చెప్పి అనుకుంటున్నారంట. ఇది ఇల్యూషన్ కాదండి, ట్రూ. ఓకేనా? పదికి ఇరవై అనుభవించేస్తారు, ఇల్యూషన్ కాదు, ఖచ్చితంగా కర్మ is real. క్లియర్గా ఈసారి మీ జోలికి వస్తే వాళ్ళు అనుభవించేస్తారండి పదికి ఇరవై. This is the confirmation from the highest source అండి, హైయెస్ట్ గాడ్ కన్ఫర్మేషన్. మీ ఇంట్లో వాళ్ళ జోలికి వస్తే వాళ్ళు పదికి ఇరవై అనుభవించేస్తారు, ఇది మీ భ్రమ కాదు, రియల్ అని చెప్తున్నారు. Keep going. ఎవరైతే పాజిటివ్ వైబ్స్లో ఉన్నారో, పాజిటివ్ పనులు చేస్తున్నారో, కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో కీప్ గోయింగ్. కార్మిక్స్కి ఇంకా గోయింగ్ ఉండదండి. ఓకేనా? మీరు డివైన్ యొక్క ఓపికను పరీక్షిస్తున్నారు, దీనికి రిజల్ట్ కూడా త్వరలోనే చూస్తారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా లేదా కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.